కన్నీళ్లు కార్చిన వారు బలహీనులు కారు. అవి తుడుచుకొని ముందుకు వెళ్ళగలిగే వారే నిజమైన బలవంతులు. ఎమోషనల్ స్ట్రెంగ్త్, భావోద్వేగ బలం గురించి ఈరోజు ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక చిన్న నది సముద్రాన్ని కలవాలనుకుంది. చాలా సంకల్పంతో, చాలా దృఢ దృఢమైన పట్టుదలతో ఉంది. వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది. కానీ దారి వెంట ఎడతెగని రాళ్ళు, రప్పలు, మలుపులు. చాలా పెద్ద కన్ఫ్యూజన్లో పడింది నది. అయ్యో, నేను సముద్రంతో కలవగలనా? సముద్రంలో లీనమవ్వగలనా? నా వల్ల అవుతుందా? నా గమ్యాన్ని నేను చేరుకోగలనా అన్న గందరగోళం. అడుగులు తడబడ్డాయి. ఏడుపు ముంచుకొచ్చింది. ఏడుస్తూ కూర్చుంది. ఆ సమయంలో పక్కన నిలిచిన ఒక చెట్టు నదితో ఇలా అంది, నీ మిత్రమా, నీ బలం నీ ప్రవాహంలో ఉంది. గమ్యం చేరే వరకు ఆగకూడదు. నువ్వు ఎంతో సంకల్పంతో స్టార్ట్ చేసావు కదా నీ జర్నీని, మరి ఎందుకు ఆగిపోతావు? రాళ్ళు ఎదురైతే ఏంటి? రాళ్ళు ఎదురైతే మెల్లిగా వెళ్ళు, కానీ ముందుకు మాత్రం పోతూనే ఉండు. ఖచ్చితంగా ఒక రోజున నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు అని. ఆ చెట్టు మాటలతో తన కన్నీళ్ళను తుడుచుకొని ధైర్యాన్ని కూడగట్టుకొని నది ప్రవహించడం మళ్ళీ మొదలుపెట్టింది. ఇప్పుడు నిదానంగా అయినా ధైర్యంగా ప్రయాణిస్తుంది. అంటే మన బలం అంటే ఎదురు దెబ్బల తర్వాత కూడా ముందుకు సాగే మన తత్వమే మన బలం. మరి నాకు చెప్పండి ఇప్పుడు కామెంట్స్లో, మీరు మీ లైఫ్లో ఇలాంటి సందర్భాలను ఎదుర్కొన్నారా? ఎదుర్కొన్నప్పుడు మీకెవరు ధైర్యాన్ని ఇచ్చారు? మీకై మీరు ధైర్యాన్ని కూడగట్టుకున్నారా? మీ వాళ్ళు ఎవరైనా ధైర్యం చెప్పారా? ఎలాంటి సక్సెస్ని సాధించారు? ఇలాంటివి మీ ఎక్స్పీరియన్సెస్ నాకు షేర్ చేస్తారు కదా. బాయ్ అండి, మరో కథతో మళ్ళీ కలుస్తాను.